Hello everyone, welcome back to my channel Shanthi A to Z. ఈ రోజు నేను మీకు చాలా చాలా మంచి వీడియో చూపించబోతున్నానండి. మీరు ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా షేర్ చేస్తారు అందరికీ, ఓకేనా? అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి, నేను ఒక చక్కటి ప్రదేశానికి మిమ్మల్ని తీసుకెళ్ళబోతున్నాను. ఎంత బాగుందో చూడండి, వాతావరణము చల్లగా మేఘాలు కమ్ముకొని ఉన్నాయి. అలాగే చుట్టూ గ్రీనరీ, కొండలు, ఆహా చెప్పలేమండి. ఈ అనుభూతి నిజంగా అనుభవిస్తే గాని మనకు ఇది తెలిసి రాదండి. నిజంగా చాలా బాగుందండి. పదండి, ఇంకా నేను మిమ్మల్ని వీడియోలోకి తీసుకెళ్ళిపోతాను ఆలస్యం చేయకుండా. మీకు నచ్చితే మాత్రం కంపల్సరీగా ఇతరులకు షేర్ చేయండి, ఓకేనా? ఓకే అండి. ఇవాళ నేను మిమ్మల్ని ప్రకృతితో కలిసిపోయే ఒక అందమైన ప్రదేశానికి తీసుకెళ్ళబోతున్నాను, talakona waterfalls. అలాగే దాని గురించి కూడా నేను మీకు చెప్తాను. తలకోన జలపాత ప్రదేశం అండి, Andhra Pradesh లో ఉంది, చిత్తూరు జిల్లాలో ఉంటుంది ఇది. శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్క్ దగ్గరలోనే ఉంటుంది ఇది. తిరుపతికి ఒక 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. దాదాపు ఇది 270 అడుగుల ఎత్తు నుండి నీరు కిందకు పడుతూ ఉందండి. ఈ నీరు ఎత్తు నుండి పడే శబ్దము కానీ, ఇంకా చల్లదనము, అక్కడ చుట్టుపక్కల ఉన్న వాతావరణము చూస్తే మాత్రము నిజంగా చెప్తున్నాను మైమర్చిపోతామండి. అంత బాగా ఉంటుంది. తలకోన అనే పేరుకి కూడా ఒకటి చక్కటి అర్థం ఉందండి. తల అంటే మొదలు, కొన అంటే తలకోన అని అర్థము. తలకోన అంటే అర్థము కొండల మొదలు అని అర్థం అని చెప్పారండి ఇక్కడ. అలాగే ఇక్కడ సిద్ధేశ్వర ఆలయం కూడా ఉంది. చాలా బాగుంటుందండి ఆలయము. పక్కనే చెట్టు ఉంది చూడండి, మర్రి చెట్టు. మర్రి చెట్టుకు పెద్ద పెద్ద ఊడలు కూడా ఉన్నాయండి. ఇక్కడ సిద్ధేశ్వర ఆలయంలో శివరాత్రి రోజు ప్రత్యేకమైన పూజలు జరిపిస్తారంట. భక్తులు చాలా మంది వస్తారంట అండి, ఎక్కడెక్కడి నుంచో వస్తారంట. పక్కన చెట్టు కింద నాగులు కూడా, అష్టనాగులు ఉన్నాయండి. చాలా బాగా అనిపిస్తుంది. అక్కడ అందరూ మొక్కుకొని వెళ్తున్నారు. ఇక్కడ చూడండి పెద్ద చెట్టు, అసలు చెట్లు కూడా అక్కడ చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఒకవేళ మీరు ఫ్యామిలీస్ తో కానీ ఫ్రెండ్స్ తో కానీ వచ్చి అక్కడ ఉండాలనుకుంటే కాటేజెస్ కూడా ఉన్నాయండి అక్కడ. అలాగే ఇక్కడ కోతులు కూడా చాలా ఉన్నాయండి. కోతులు ఎన్ని ఉన్నాయంటే అసలుకి చెప్పలేమన్నమాట. మనుషులు ఎంతమంది ఉన్నామో కోతులు కూడా అన్ని ఉన్నాయండి ఇక్కడ.
మీరు వెళ్ళేటప్పుడు మాత్రం ఒక కర్రను తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే కోతులు ఎక్కువగా ఉన్నాయి కదా ఇక్కడ. అవి ఏం చేస్తున్నాయంటే మన చేతుల్లో బ్యాగ్స్ కానీ కవర్స్ కానీ ఏమైనా ఉన్నాయంటే వాటిని లాక్కొని వెళ్ళిపోతున్నాయండి. అందుకని మీరు కర్ర పెట్టుకొని వెళ్ళారనుకోండి, అవి మన దగ్గరికి రావు. కర్ర పెట్టుకొని వెళ్ళమన్నాను అనేసి కొట్టడానికి కాదండి, అవి కర్రను చూసి భయపడి దూరంగా వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకోసం అనేసి కర్ర పెట్టుకోవడం మంచిదన్నమాట. ఇక్కడ కాటేజెస్ కూడా చూడండి చాలా బాగున్నాయి. ఇప్పుడు మనము తలకోనకి వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తున్నాము. ఇప్పుడు ఎలిఫెంట్ ఆర్చ్ దగ్గరికి మనము వచ్చేసాము. ఇంకా కొంచెం దూరంలోనే ఉందన్నమాట talakona waterfalls. మనం ఇక్కడికి వెళ్ళినప్పుడు మాత్రము మనం ఇంటి దగ్గర నుంచి ఫుడ్ తీసుకెళ్తే చాలా మంచిది. ఎందుకంటే అక్కడ ఏమీ దొరకదు. కొంచెం దూరంలో దొరుకుతుంది కానీ అక్కడ ఎక్స్పెన్సివ్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకోసం అనేసి మనం తీసుకెళ్లడం మంచిది. అలాగే మార్నింగ్ తిరుపతి నుంచి ఉందన్నమాట బస్సు 6:30కి. అక్కడికి వెళ్ళేసరికి 9 అవ్వచ్చు ఒకవేళ బస్సులో వెళ్ళాలనుకుంటే. కాకపోతే ప్రైవేట్ వెహికల్స్ లో వెళ్ళడం మాత్రం బెస్ట్. ఎందుకంటే వెళ్ళి మళ్ళీ మనం ఎంతసేపు ఉంటామో తెలియదు కదా, మళ్ళీ వచ్చేయచ్చు అనమాట. 4 తర్వాత మాత్రము అలౌట్ చేయరనమాట లోపలికి వెళ్ళడానికి. ఇంకొక విషయం చాలా గుర్తుంచుకోవాల్సింది, మీరు ఇంట్లో నుంచి బయలుదేరితే మాత్రము తప్పకుండా ఇంట్లో అందరికీ చెప్పేసి రావాలి. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏదైనా అర్జెంట్ ఉందని ఫోన్ చేస్తే మాత్రము అస్సలు ఫోన్ మాత్రం కలవదు, సిగ్నల్స్ ఉండవు అనమాట. అందుకనేసి మనము ముందే ఇంట్లో చెప్పి రావడం చాలా మంచిది. అలా అని మీరు ఒక్కరు ఇద్దరు మాత్రం వెళ్ళకండి. ఎందుకంటే కొంచెం ఇది అడవి టైప్ లో ఉంది కాబట్టి కనీసం ఒక 5-6 మంది వెళ్తే చాలా బాగుంటుంది. చూసారు కదా, కోతులు కూడా దారిలో ఎన్ని ఉన్నాయో. ఈ చెట్లు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇవన్నీ ఉండడం వల్ల కూడా మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే చూడండి, కార్ కానీ తీసుకెళ్ళామనుకోండి, కార్కు కూడా అక్కడ టికెట్ తీసుకోవాలి కార్కి. ఇంకా ఆటో, ఇంకా దేంట్లో వచ్చినా కూడా, ప్రైవేట్ వెహికల్స్ లో దేంట్లో వచ్చినా కూడా మీరు అక్కడ టికెట్ తీసుకోవాలి. ఒక మనిషికి 30 రూపీస్ తీసుకుంటారు. వెహికల్స్ కి మాత్రం 50 రూపీస్ అలా తీసుకుంటారు. ఇక్కడ ఉన్న వాటరు పవిత్రమైన నదిగా భావిస్తారు. తలకోనలోని నీటిలో ఔషధ గుణాలు చాలా ఎక్కువగా ఉన్నాయంట. వెళ్ళినప్పుడు మాత్రం స్నానం చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే స్కిన్ ఎలర్జీస్ కానీ ఏమైనా ఉన్నా కూడా మాయమైపోతాయి అన్నమాట. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి.
చల్లగా ఉన్నాయి.
మనము వచ్చేటప్పుడు ఏదైనా తినుబండారాలు కానీ, వాటర్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ ఏమైనా తెచ్చుకుంటే మాత్రం తినేసిన తర్వాత ఆ కవర్లు, పేపర్లు, వాటర్ బాటిల్స్ మాత్రం అక్కడ అస్సలు పాడేయకండి. ఎందుకంటే చాలా అందంగా ఉంది కదా, ఇక్కడంతా వేయడం వల్ల అదంతా మళ్ళీ పాడైపోతుంది. అలాగే కోతులు కూడా ఎక్కువగా ఉన్నాయి. అవి పేపర్లు కానీ బాటిల్స్ కానీ కొరికి తినేసాయంటే పాపం వాడికి కూడా చాలా కష్టం అవుతుందండి. అందుకనేసి కొంచెం దృష్టిలో పెట్టుకొని అలాంటివి మాత్రం ఇక్కడ ఏమీ వేయకండి. అసలు బాటిల్స్ కూడా వేసేస్తున్నారు. ఆ బాటిల్స్ కూడా అంటే పగిలిపోతే ఆ కోతులు జంప్ చేసేటప్పుడు కానీ కుచ్చుకున్నాయి అనుకోండి, చాలా పాపం కదా. అందుకనేసి కొంచెం అది మాత్రం గుర్తుంచుకోండి. ఏదైనా తీసుకెళ్ళినా మన బాక్సెస్ లో తీసుకెళ్లి మళ్ళీ మనము తెచ్చేసుకోవడం చాలా మంచిదండి. ఇంకా పైకి వెళ్తున్నాము పదండి, మిమ్మల్ని వాటర్ ఫాల్స్ కి దగ్గర వరకు తీసుకెళ్తాను. ఎంత పైనుంచి పడుతున్నాయో అవన్నీ చూద్దురు గాని.
చూస్తున్నారు కదా! ఎంత బాగుంది కదా! అందుకోసం అనేసి మీరు జీవితంలో ఒక్కసారైనా ఇక్కడికి రావడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎప్పటికీ మర్చిపోలేని రోజు అవుతుందన్నమాట. ఇక్కడికి వచ్చి మీరు ఎంజాయ్ చేస్తే అది ఇంకా మీ జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేరండి. ఆ కొండలు, ఆ పచ్చదనము, చల్లదనము, వర్షము అస్సలు మిస్ అవ్వద్దండి ఇంకా ఎప్పుడు. ఇంకా
ఇది యాక్చువల్గా అడ్వెంచర్ అని చెప్పాలండి. ఇది ఇక్కడికి వచ్చి మనం ఇప్పుడు అక్కడ వెళ్ళాలంటే దారి జూమ్ అవుట్ చేస్తున్నాను. అమ్మో, చాలా చిన్నది దారి. ఇలా ఈ నారో ప్లేస్లో వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాలంటే మనం.
చూసారు కదా! ఎంత బాగుంది కదా! నిజంగా నాకు చూస్తూ ఉంటే అయితేనా మైమర్చిపోయాను అసలు. నిజంగా నాకు మనసుకి తెలియని ఆనందం అన్నమాట.
అసలు అక్కడి నుంచి కదిలి రావాలనిపించలేదు. చాలా బాగుంది. నేను నిజంగా సినిమాల్లో మాత్రమే చూసాను ఇంతవరకు. ఇవి చూస్తూ ఉంటే నిజంగా అసలు రియల్గా చూస్తున్నానా నేను అని అనిపించింది నాకే. ఇంకా పైకి కూడా వెళ్ళాలి మనము, పదండి వెళ్దాము. అక్కడ 270 అడుగుల్లో నుంచి వాటర్ పడుతుంది అనమాట. అది కూడా చూపిస్తాను. అస్సలు మిస్ అవ్వకండి, ఈ వీడియోని ఫుల్ గా చూడండి. అసలు లాస్ట్ లో మాత్రం నిజంగా సూపర్ అంటే సూపర్ గా ఉంది. మీరు జీవితంలో మర్చిపోలేరు అనమాట, అంత బాగుంది. మీరు ఎప్పుడైనా తప్పకుండా వెళ్ళండి, సరేనా?
వెళ్ళాలంటే మనం.
చూడు అవి ఆవిర్లు ఎట్లా లేస్తున్నాయి.
అవును, గాలికి.
ఆ.